అసలు ఎన్నికలలో పోటీ చేయని బిఆర్ఎస్ పార్టీ ఎలా గెలిచింది? ఎలక్షన్ రిజల్టే రాలేదు కదా, గెలిచినట్టుగా ఎవరు డిక్లేర్చేశారు? అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉన్నదని చెప్పి భావిస్తున్న బిఆర్ఎస్ పార్టీ ఎందుకు ఎన్నికల్లో మరి పోటీకి నిలబెట్టలేదు? ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీరే అంటారు ఈ ఎన్నికల్లో గెలిచింది టీఆర్ఎస్ పార్టీయే అని. విషయాన్నివిశ్లేషిస్తే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలో ఉన్నటువంటి బిఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చింది, ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే తర్వాత తర్వాత పరిణామాలు చూస్తే బీఆర్ఎస్ పార్టీలోంచి పది మంది ఎమ్మెల్యేలు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళి ఆ కండువా కప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు గాను ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మాత్రమే మిగిలారు. అయితే ఈ ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం మహారాష్ట్రలో ఉన్న శివసేన పార్టీని ఒక్కసారి గమనించినట్టయితే శివసేన పార్టీలో ఉన్న ఉద్ధవ్ థాకరేని కాదని ఏక్నాథ్ షిండే అనే ఒక వ్యక్తి టూ బై థర్డ్ మెజారిటీ ఆ పార్టీ ఎమ్మెల్యేలను బయటకు తీసుకొచ్చి ఆ పార్టీని, ఆ పార్టీ సింబల్ని మొత్తాన్ని తను లాగేసుకోవడం జరిగింది. అంటే భారత రాజ్యాంగం ప్రకారం ఏ పార్టీ అయినా రెండు బై మూడో వంతు మెజారిటీ అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎటువైపు మొగ్గు చూపుతారో ఆ పార్టీ కూడా వాళ్ళదే అవుతుంది. ఒకవేళ ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు వెళ్ళారు, ఇంకొక పదిహేను మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ వైపు వెళితే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్లో విలీనం అవుతుంది. ఎన్నికలంటూ ఏముండవు, పార్టీ అంటూ ఏం మిగలదు. ఒకవేళ బీఆర్ఎస్లోనే ఎవరైనా ఒక వ్యక్తి బయటకు వచ్చి పార్టీని లాగేసుకోవాలి అని చెప్పి భావించి ఇంకొక పదిహేను మందిని బయటికి తీసుకురాగలిగితే ఆ పదిహేను ఈ పది మంది ఇరవై ఐదు మంది ఒకచోట చేరితే బీఆర్ఎస్ పార్టీ, పార్టీ సింబల్ అన్నీ కూడా, పార్టీ ప్రెసిడెంట్ అన్నీ కూడా ఇప్పుడున్న కేసీఆర్ చేతిలోంచి బయటికి వెళ్ళిపోతాయి. దీన్ని గమనించిన టీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం కావాలని చెప్పి ఈ ఎన్నికల్లో పోటీ చేయలేదని చెప్పి మనకు అనిపిస్తుంది. ఎందుకు దానికి దీనికి ఏం సంబంధం అని మీరు అనుకోవచ్చు. ఎన్నికల్లో ఒకవేళ పోటీ చేసి ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏమవుతుంది? ఒకవేళ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఎమ్మెల్యేలంతా ఏం భావిస్తారు? కాంగ్రెస్ పార్టీ బలంగా అవుతుంది, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ బలహీన పడుతుంది, కాబట్టి మనం ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉండాల్సిన అవసరం లేదు, మనం వెంటనే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోవచ్చు అని చెప్పి భావిస్తారు. కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది? మేము జనాలలో చాలా బలంగా ఉన్నాము, మాకు జనాలలో వ్యతిరేకత లేదు, కాబట్టి మీరు మా పైన వ్యతిరేకంగా చేస్తున్న ప్రచారం ఆపండి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీని గట్టిగా తిప్పికొట్టే అవకాశం ఉంది. దీనివల్ల తర్వాత జరగబోయే లోకల్ ELECTIONS, స్థానిక ఎన్నికల్లో ఇప్పటికీ స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ స్థానికంగా చాలా బలంగా ఉంది. అయితే ఈ స్థానిక స్థానికంగా ఉన్న నాయకులు కూడా పార్టీ మారే అవకాశం ఉంటుంది. అప్పుడు ఈ లోకల్ ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ గట్టి దెబ్బతింటుంది.
అంటే ఈ విధంగా అన్ని నష్టాలే ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీకి. ఇంకొక ముఖ్యంగా ఏంది, కేంద్ర ప్రభుత్వంతో వైరాలు పెట్టుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ చాలా రకాల కేసులలో ఇరుక్కొని ఉన్నది. అయితే ఇవన్నీ గమనించిన బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఏం జరుగుతుందో ఒక్కసారి గమనిస్తే, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తే త్రిముఖ పోటీ తప్పనిసరిగా జరిగేది. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్యలో పోటీ జరిగేది. దానివల్ల ఓట్లన్నీ స్ప్లిట్ అయ్యాయి. తక్కువ ఓట్లు వచ్చినప్పుడు కూడా సెకండ్ రౌండ్లోనూ థర్డ్ రౌండ్లోనూ ఖచ్చితంగా కాంగ్రెస్కు మేలు జరుగుతుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావించింది. మేలు జరగకూడదని చెప్పి తను మౌనంగా ఉండిపోయింది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే బీఆర్ఎస్కి ఏ విధంగా లాభం? బీఆర్ఎస్ పార్టీ ఎంబడే కేంద్ర ప్రభుత్వానికి అంటే బీజేపీ పార్టీకి తను ఒక సందేశాన్ని పంపించే అవకాశం ఉంది. చూడండి, మేము కావాలని ఎన్నికల్లో పోటీ చేయలేము, మీకు అనుకూలిస్తుంది వాతావరణం అని చెప్పి మేము మౌనంగా ఉన్నాము, కాబట్టి మేము మీతో వైరం పెట్టుకోవట్లేదు, మమ్మల్ని గుర్తించండి అని చెప్పి ఒక సందేశం ఇండైరెక్ట్గా పంపించినట్టు అవుతుంది. రెండవది ఏమవుతుంది, మమ్మల్ని మీరు ఫోకస్ చేయకండి, మేము భవిష్యత్తులో కూడా అవసరం పడితే మీతో స్నేహంగా ఉండడానికి కూడా మేము రెడీగా ఉన్నామని చెప్పి వాళ్ళు ఒక మెసేజ్ పాస్ చేసినట్టు అవుతుంది. ఒకవేళ బీజేపీ గెలిచింది, కాంగ్రెస్ ఓడిపోయింది. బీజేపీ గెలిస్తే మరి టిఆర్ బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు బీజేపీ వైపు వెళ్ళరా? వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు? బీజేపీ ప్రతిపక్ష పార్టీ, బీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీ. ఆ మాటకు వస్తే బీఆర్ఎస్ పెద్ద ప్రతిపక్ష పార్టీ, బీజేపీ చిన్న ప్రతిపక్ష పార్టీ. కాబట్టి ఒక ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇంకో ప్రతిపక్ష పార్టీకి వెళ్ళరు. కాబట్టి ఉన్న ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను కాపాడుకోవచ్చు. మిగిలిన అధికార పార్టీలోకి వెళ్ళినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన ఒక కేసు కోర్టులో నడుస్తుంది. దాన్ని కూడా బైపోల్కు తీసుకొస్తే వాళ్ళు భయపడి వెనకన్నా రావచ్చు, లేదా అక్కడ ఎలక్షన్ బైపోలు జరిగితే అక్కడ మేము ఖచ్చితంగా నిలబడి పోటీ చేయొచ్చు అనేది బీఆర్ఎస్ యొక్క భావన. ఒకవేళ ఈ ఎన్నికల్లో పోటీ చేసిన బీజేపీ తోటి గట్టి వైరం పెట్టుకున్నా ఇక్కడ ఏం జరిగే అవకాశం ఉండే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఎంత బలపడితే బీఆర్ఎస్ పార్టీ ఎంత బలహీన పడుతుంది. చివరికి మహారాష్ట్రలో జరిగినట్టుగా మహారాష్ట్రలో శివసేనను ఉద్ధవ్ ఠాకరే చేతిలోంచి ఏక్నాథ్ షిండే ఏ విధంగా అయితే లాగేసుకున్నారో ఆ విధంగా బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్లోని ఎవరైనా వ్యతిరేకంగా ఉన్నటువంటి ఒక నాయకుడు ఆ పార్టీని లాగేసుకునే ప్రమాదం ఉన్నదని చెప్పి ముందుగానే పసిగట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం కావాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నదని చెప్పి మనం లోతుగా విశ్లేషిస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచినా, బీజేపీ గెలిచినా, బీఎస్పీ గెలిచినా, ఇంకా ఇండిపెండెంట్ ఎవరు గెలిచినా వాళ్ళకొచ్చే ఫలితము మూడు సీట్లే. కానీ ఇక్కడ టోటల్ పార్టీని కాపాడుకున్నది ఎన్నికల్లో పోటీ చేయకుండా ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను కాపాడుకున్నది. వీళ్ళ పది మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్లో నిలబడకుండా వెనక్కి వచ్చే విధంగా ఉపాయాలు చేసుకొని ఈ నిర్ణయం తీసుకున్నది. కాబట్టి ఈ ఎన్నికల్లో వాస్తవంగా లాభం పొందింది బీఆర్ఎస్ పార్టీ, పోటీ చేయకుండా లాభం పొందింది.